Ayodhya Rama Mandir ప్రారంభోత్సవం రోజున ఏవి బంద్ ఉంటాయి, ఏవి తెరిచి ఉంటాయి? అయోధ్య రామమందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగటానికి కేవలం కొన్ని రోజులు మాత్రమే సమయం ఉండడంతో ఆలయ సిబ్బంది మొత్తం వారి వారి పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ శుభకార్యం దృష్ట్యా ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో జనవరి ఇరవై రెండున పబ్లిక్ హాలిడేగా ప్రకటించడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే గవర్నమెంట్ ఆఫీసులకు మరియు గవర్నమెంట్ బ్యాంక్స్ కి హాఫ్ డే హాలిడే ప్రకటించింది. దీంతో ఇరవై రెండవ తారీఖున దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లోని ప్రభుత్వ బ్యాంకులు, కార్యాలయాలు, స్కూళ్లు, కాలేజీలు మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు మూసి ఉంటాయి. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలైతే ఆ రోజును ఫుల్ డే హాలిడేగా కూడా ప్రకటించాయి. గోవా రాష్ట్రంలోని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ రోజును సెలవు రోజుగా మార్చడమే జరిగింది. దీంతో గోవా రాష్ట్రంలో జనవరి ఇరవై రెండున అన్ని రకాల షాపులు, బ్యాంకులు, ఆఫీసులు, స్కూళ్లు బంద్ చేస్తుంటాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ అయితే ఆ రోజు అన్ని కార్యాలయాలకు సెలవు ప్రకటించడంతో పాటు ఆ రోజు మాంసం దుకాణాలు, మద్యం దుకాణాలు తెరవకూడదని ఆంక్షలు విధించారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా యోగి ఆదిత్యనాథ్ తరహాలోనే తన రాష్ట్రంలో అయోధ్య రామమందిర ప్రారంభోత్సవ రోజును మాంసం దుకాణాలు, మద్యం దుకాణాలు తెరవకూడదని నిర్ణయం తీసుకున్నారు. ఇక అస్సాం రాష్ట్రంలో అయితే కేవలం హాఫ్ డే హాలిడే మాత్రమే ప్రకటించడం జరిగింది. ఇలా అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన హాఫ్ డే హాలిడే అనేది కేవలం ప్రభుత్వ రంగ సంస్థలకు మాత్రమే వర్తిస్తుంది. ప్రైవేటు రంగ సంస్థలకు వర్తించవని కూడా తెలుస్తోంది. అంతేకాదు, ప్రభుత్వ రంగ సంస్థలు పాటిస్తున్న ఈ ఆదేశాలను ప్రైవేటు రంగ సంస్థలు అమలు చేయాలని కూడా ఎక్కడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినట్టు సమాచారం లేదు. దీంతో ప్రైవేటు రంగానికి చెందిన బ్యాంకులు, ఆఫీసులు, స్కూళ్లు, కాలేజీలు యథావిధిగా పనిచేసే అవకాశం ఉంది.